ఇళ్లు, ఆఫీసులో పనికిరాకుండా పడి ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువుల సేకరణకు గుంటూరు నగరపాలక సంస్థ నడుం బిగించింది. స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ నెల 19న ఈ వేస్ట్ సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. ప్రజలు తమ ఇళ్లలో పాడైపోయిన ఎలక్ట్రానిక్స్ వస్తువులు తెచ్చి ఇచ్చి రసీదు పొందాలని సూచించారు. ప్రపంచానికి ప్లాస్టిక్తో పాటు ఈ వేస్ట్ కూడా పెను ప్రమాదంగా మారుతోందని, అందుకే ఆ వస్తువులు సేకరించి శాస్త్రీయంగా రీసైక్లింగ్కు పంపించనున్నట్లు వివరించారు.
ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి ఈ వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఇటు జిఎంసీ మెయిన్ ఆఫీస్ కానీ, సర్కిల్ ఆఫీస్ కానీ, అదే మాదిరిగా మనము కొన్ని ఏరియాస్ విలేజ్ సెక్రటేరియట్స్లో కొన్ని ఏరియాస్లో మనం సెంటర్స్ పెట్టుకోబోతున్నాం. వాటన్నిటిలో కూడా మీరు హ్యాండ్ అవుట్ చేసి రసీదు పొందాలి. ఇది ఉదాహరణకి వాళ్ళు అప్పుడప్పుడు స్కీమ్స్ పెడతా ఉంటారు, మీరు ఎక్స్చేంజ్ ఆఫర్ లాగా. సో మీ దగ్గర ఓల్డ్ మిక్సీ ఉంటే తీసుకొచ్చి ఇవ్వండి, మేము కొత్తది రీప్లేస్ చేస్తాం కొంత అమౌంట్ ఇచ్చి. ఇట్లాంటివి కూడా రేపటి రోజున 19వ తేదీన కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా విరివిగా టేకప్ చేయొచ్చు. చేసేసి ఆ పాత మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ అంటే పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ కమర్షియల్ యూనిట్స్ అయితే డెఫినెట్గా వాళ్ళకి ఆ ప్రాసెస్ ఐడియా ఉంటుంది. వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడితే తద్వారా ఎలక్ట్రానిక్ ఈ వేస్ట్ మెటీరియల్ అంతా కూడా మన జిల్లాలో అదే నగరపాలక సంస్థలో ఒకేసారి క్లీన్ చేయొచ్చు.